ఓం నమః శివాయ నమః. జై పరమేశ్వర పరంధామ కైలాసవాస మహేశ మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధర దేవా, నిన్ను నమ్మినాను రావా నీలకంధర. నీలకంఠుణ్ణి నమ్ముకుంటే, నీలమైన కంఠము గలవాణ్ణి ప్రేమిస్తే, ధ్యానిస్తే, పూజిస్తే ఆయన బోళాశంకరుడు అని అంటారు అందరూ. వెంటనే వరాలు ఇచ్చేస్తారంట. కనుక భక్తులంతా ఆయన్ని వేడుకుంటూ ఉంటారు ఎక్కువగా. శ్రీ మహావిష్ణువు అయితే అనేక పరీక్షలు పెట్టిస్తారు, కానీ ఈశ్వరుడు అలా కాదు. ధ్యానిస్తే పూజిస్తే వెంటనే ఇచ్చేస్తాడు. అందుకే రావణాసురుడు ఆత్మలింగం అంటే ఇచ్చేశాడు వెంటనే. అంటే ఆయన దగ్గర ఏమీ ఉండవు, ఆయన దగ్గర ఏం దాచిపెట్టుకునే తత్వం లేదు ఆయనకి, ఎదుగు ఉంటాడు ఆయన. కనుక ఈశ్వర తత్వం మహాజ్ఞానాతి జ్ఞానం. అక్కడ ఉన్న ఒక వృద్ధుడు, అయ్యా మీరు అనేకం చెప్తున్నారు, అందరూ శాంతి శాంతి ప్రశాంతత ప్రశాంతత, అట్లంటే ఏంటి, ఎలా ఉంటే ప్రశాంతత అనబడుతుంది అని. నైనా దీనికి శాస్త్రాలు, యోగశాస్త్రాలు అనేకం ఉన్నాయి. భగవంతుడు ఎలాంటి వాడు? ప్రశాంతపరుడు అనగానే ఆ వ్యక్తి అదెలా ప్రశాంతపరుడు? శ్రీమన్నారాయణుడు ఏదో ఒక ఉపద్రవం వచ్చేప్పుడు ఆయన అవతారాలు ఎత్తుకొని వచ్చి ఈ భూమి మీద కష్టపడుతున్నాడు కదా, ఆయనకి ఆడింది ప్రశాంతత. ఓ అలా వచ్చావా, సరే. పరమేశ్వరుడు ప్రశాంతుడు, ఆయన మాత్రం ఎక్కడున్నా ప్రశాంతంగా. సతీదేవి దహనమైతే దక్షుణ్ణి శిక్షించాడు. ఎప్పుడు కూడా ఆయన కైలాసంలో ఉంటాడు, ఆయన శ్మశానంలో ఉంటారంటారు, జంగమదేవరు అంటారు. ఇలా ఆయన ఎక్కడ ప్రశాంతంగా ఉండాలంటే హాయిగా ఎక్కడో దగ్గర ప్రశాంతంగా సకల సుఖాలు ఉండే పరం ఆనందించాలి కదా. సరే, మరి బ్రహ్మదేవుడు తపస్సులో ఉంటాడు. బ్రహ్మదేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన సృష్టిస్తున్నాడు. సృష్టించిందంతా కూడా మంచో చెడు రెండింటినీ సృష్టి చేస్తున్నాడు. మంచి వాళ్ళు మంచి చేస్తూ చేయబోతే చెడు వాళ్ళు చెడు చేస్తున్నారు. ఈ మంచి చెడును సృష్టించే బ్రహ్మదేవుడు ఆయన ఎలా ప్రశాంతంగా ఉంటాడు? మంచి చేసిన వాళ్ళు ఏమో మంచి వాళ్ళు ఏమో వెళ్ళి ఆయనతో మొరపెట్టుకుంటారు దేవతలంతా, అయ్యా నువ్వు ఇచ్చిన ఆ రాక్షసులకి, ఆ రాక్షసులు మమ్మల్ని పీడిస్తున్నారంటారు. ఈ రాక్షసులు పోయి లేదు లేదు, నువ్వు ఉన్నతుడు, పరబ్రహ్మవు, నీవు మా యొక్క బ్రహ్మవంశం పుట్టి రాక్షసులు మేమంతా కూడా రావణాసురుడు రావణ బ్రహ్మ, ఆ బ్రహ్మ ఈ బ్రహ్మ కాబట్టి మాకు మీరు వరములు ఇవ్వాల్సింది, ఆయన ఇచ్చేస్తాడు. ఇలా ఎవరి ప్రశాంతత ఉంది అన్నాడు ఆ వ్యక్తి. అయినా నీవు ఇన్ని చెప్పావు, బాగానే ఉంది. ప్రశాంతత ప్రశాంతత ఎక్కడ ఉంది అని అంటున్నావు, ప్రశాంతత ఎలా వస్తుంది అంటున్నావు.
నీకెంతమంది సంతానం అన్నాడు. నాకు వివాహమే లేదన్నాడు. ఓహో, వివాహమే లేదు, మరి నువ్వు ప్రశాంతంగా అన్నావా? ప్రశాంతంగా ఉంటే ఇక్కడ ఎందుకు వస్తాను, నిన్నెందుకు అడుగుతాను అన్నాడు ఆ వ్యక్తి, ఆ యొక్క వృద్ధుడు. అంటే నీకెందుకు ప్రశాంతత లేదు అంటే, అదే ప్రశాంతత అంటే తెలిస్తే కదా, అందుకోసమే మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాడు. మరి నువ్వు ఇందాక త్రిమూర్తుల గురించి ప్రశాంతపరుడు కారు అన్నావే, అప్పుడు ప్రశాంతత అంటే నీకు అర్థమయ్యే ఉండాలి కదా. త్రిమూర్తులకు నేను వాళ్ళు ప్రశాంతత, ఆ దేవత ఈ దాన్ని ప్రశాంత దేవతలు అంటే నీవేమంటున్నావు? వాళ్ళ దగ్గర ప్రశాంతంగా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు లీనమైపోయి కష్టాలు పడుతున్నారు అంటావు దేవతలు త్రిమూర్తుల్ని. మరి నీవు వివాహం లేదు, ఏమీ లేదు, ఎటువంటి భగవంతాలు లేవు నీకు, ఎవరికి ఏమి ఇవ్వాల్సిన పని లేదు, నీకేదో ఎక్కడ నాలుగు ఇళ్ళకి పోయి నాలుగు వదిలి పెడతా హాయిగా తినేసి ఉండొచ్చు కదా, ఎందుకు ప్రశాంతత లేదంటున్నావు? ఎందుకంటే నాకు కుటుంబం అనేది లేకుండా పోయింది, నేను ఎందుకు పెళ్లి చేసుకోలేదు. చూసావా ప్రశాంతత ఎక్కడికి వచ్చిందో చూసావా? నీకు అన్ని భగవంతుడి ప్రశాంతత కోసం నీకు ఈ సంసార సుఖాలు దేనికి రా నాయన, ఎక్కడ భగవంతుడిని జపం చేసుకో, పూజ చేసుకో, తపస్సు చేసుకో అని చెప్పేసి నీకు ఈ భగవంతాలు లేకుండా చేస్తే ఏదో పూర్వజన్మ పుణ్యానుసారం నువ్వు దాన్ని ఆనందించకుండా ఇప్పుడు నాకు సంసారం ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు అని అన్నావు. నీకు ఒక చిన్న కథ చెప్తాను, వింటావా? చెప్పండి అన్న. ఒకప్పుడు ఒక యువకుడు ఆ గ్రామంలో అనేక కుటుంబాలన్నీ చూస్తూ ఉన్నాడు. చూసి ఎక్కడ చూడు భార్యాభర్తలు కిచ్చులాడుకోవడం, కొట్లాడుకోవడం, ఏడు గుంపులు గుంపులు కొట్లాడుకోవడం, అంటే మీ గ్రూప్ తగాదాలు, గుంపు తగాదాలు, ఈ కుల తగాదాలు, రకరకాల తగాదాలు, రాజకీయ తగాదాలు, ఇవన్నీ చూసి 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 విసిగిపోయాడు. ఏంది ఈ మనిషి జీవితం ఇంతేనా? మానవుడు నిరంతరం దేనికోసం పోరాడుతూనే ఉంటాడా? ప్రశాంతంగా ఉండే అవసరమే లేదా? ఇక్కడ ఉంటే మనకి ప్రశాంతత దొరకదు అనుకుని ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే మెల్లిగా అలా వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి కొంత దూరం వెళ్ళాడు. దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుని చూశాడు. ఆ చెట్టుని చూస్తేనే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. మామిడి చెట్టు, మామిడికాయలు. ఈ మామిడికాయలు త్వరగా పండితే బాగుండే అనుకున్నాడు. ఈ వ్యక్తి ఏమనుకొని వచ్చాడు? ప్రశాంతత కావాలనుకొని వచ్చాడు. ఆడికొచ్చి అక్కడ కాయలు ఉన్నాయి, కాయలు పండినప్పుడు పడతాయి, పండులు ఉంటే బాగుండే తినేదానికి అన్నాడు. అయ్యో ఇప్పుడు తినలేకపోతాను అన్నాడు. ఇప్పుడు ఆ యొక్క వ్యక్తికి ప్రశాంతత ఉన్నట్టా లేదా అట్ట? ప్రశాంతత ఊర్లో కనపడలేదు, ఊర్లో జనాల మధ్యలో కనపడలేదు, తల్లిదండ్రుల మధ్యలో కనపడలేదు. ప్రశాంతతని ఎక్కడికి వచ్చేసి ఆడే ఒక చెట్టు దగ్గరికి వచ్చాడు. ఆ చెట్టు దగ్గరికి వచ్చి కాయలు చూశాడు, మామిడికాయల్ని తినాలని కోరిక పుట్టింది. అది తీర్చుకోలేకపోతే ప్రశాంతత లేదు కదా. కోరిక తీరినప్పుడు ఏముంటుంది? అశాంతి ఉంటుంది, లోపల నిరాశ ఉంటుంది, బాధ ఉంటుంది. అయ్యో నేను బాధ.
అది చెట్టు, మామిడి చెట్టు, అది వేరే వాళ్ళ తోట. అక్కడ మనం ఆ కాయలు ఎవరిని అడగకుండా తీసుకోవడం ఉచితంగా అధర్మం. ప్రశాంతత ఎలా వస్తుంది అలా అంటేప్పుడు ఒక రెండు పండ్లు అంటే తినేసిపోదాం అనుకుంటే, పండ్లు ఉంటే తినేసి, కాయలు పండ్లు అయినప్పుడు తింటావు, మరి అంత కూడా ఓపిక ఉండాలి కదా. కనుక ప్రశాంతత సహనంలో ఉంది. మానవుడు ఎప్పుడైతే సహనం వహించి ఆ సహనం యొక్క ఫలితం ఎప్పుడొస్తుందో అని ఆలోచించుకుంటా వచ్చినప్పుడు రానేలే అని అనుకుంటాడు, అప్పుడు మాత్రమే ప్రశాంతత ఉండగలుగుతాడు. అంతేకాని నాకు వెంటనే ఫలితాలు రావాలి, ఏదైనా కొద్దిగా పోయింది, అయ్యో పోయింది పోయిందే పోయింది, వచ్చింది వచ్చింది అని అప్పుడు అనుకోలేదు. లేదు, ఏదో వస్తూ ఉంటుంది ఆదాయం సరే ఏదైనా సరే, అయ్యో వచ్చింది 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 అప్పుడు అనుకోరు, అంతనా రాని రాని ఉంటారు. ఆ రానిచ్చిన దాంట్లో కొంచెం అటుపోయింది అనుకో, ఇంత నష్టపోయానబ్బా, అంత నష్టపోయాని, అలా నష్టపోయాని, ఇలా నష్టపోయాని, అయ్యో ఏ తప్పు చేయకుంటే బాగుండే. భగవంతుడు ఆడించే ఈ జగన్నాటకంలో భగవంతుడు ఎవరిని ఎలా ఆడిస్తుంటాడో అలా ఆడాలి. మనం నటులం కదా, కనుక ఆయన ఇచ్చిన నటన మన నట పాత్రను మనం క్రమంగా పోషించాలి. ఆ పాత్రను సరిగ్గా న్యాయం చేయకపోతే భగవంతుడు నీకేమిస్తాడు? అశాంతిని ఇస్తాడు. కానీ నీకేమిచ్చాడు ఇప్పుడు? భార్యా బిడ్డలు అనేవి బంధాలు లేని కూడా నువ్వు హాయిగా బతుకున్నావు అంటే పూర్వజన్మలో ప్రశాంతత కావాలి కావాలని కోరుకొని ఉంటావు. కాబట్టి ఈ యొక్క కుటుంబము, సంతానము, బంధువులు, బాంధవ్యాలంతా నీ మనశ్శాంతి చెడగొడతారని చెప్పేసి నీకు అవేమీ ఇవ్వలేదు. ఏదో మీ తల్లిదండ్రులు కనువలేశారు, నీవు పెళ్లి చేసుకోలేదు, ఎందుకో చేసుకోలేదు ఏమో తెలియదు. కానీ తర్వాత ఏదో గుడి ఉంది, ఆలయాలు ఉంది, దేవుడు ఉన్నాడు, కూర్చొని నిత్యం ధ్యానం చేయి. ఎందుకు రాత్రి ప్రశాంతత? జపం చేయి, తపస్సు చేయి, భగవంతుని ఆరాధించు. నీకు ఇంత మేలు చేసిన భగవంతుని మర్చిపోయినావు, అందుకే నీకు ప్రశాంతత లేదు. నీకు కుటుంబం అనేది లేదు, భార్య బిడ్డల బంధాలు లేవు, ఏమీ లేవు. ఇవి లేని దాన్ని చూసి ఆనందించాలి. కానీ ఉండేవాళ్ళని చూసి లోపల నాకు అవి ఉంటే బాగుండే, ఇప్పుడు ఇది ఉంటే బాగుండే. ఆ యొక్క వ్యక్తి పోయి ఏ విధంగా ఆ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి అవి కాయలు ఉంటే పండు అయితే బాగుండే, పండు అయిందనుకో, అయ్యో నా చేతికి వస్తే బాగుండే, అక్కడ ఎక్కి కోసుకునే ఓపిక లేకుండా నా చేతికి వస్తే బాగుండే, చేతికి వచ్చింది, దీన్ని ఏమన్నా కోసిస్తే బాగుండే, కోసారు, ఎవరో వచ్చారు పోన్లు కోయి చేసుకోలేడని, ఎవరు నోట్లో పెడితే బాగుండే, అది కూడా పెట్టారు, అయ్యో జీర్ణం అదే జీర్ణం చేసుకుని నోట్లో గొంతులో తోసేస్తే బాగుండే, ఒక కర్ర పెట్టి గొంతులో గుచ్చి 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 అది కూడా చేస్తే బాగుండే, ఇంత గొంతంతా ఇంపాడైపోయి మళ్ళా ఏ వైద్యుల దగ్గరకు పరిగెత్తాలి. ప్రశాంతత అంటే ఎక్కడ మనం ఆగుతామో, ఎక్కడైతే ఆగి ఉంటామో అది ప్రశాంతత. ఈ ప్రశాంతతకు ఉదాహరణ పూర్వం మనకు గౌతమ బుద్ధుడు తెలియదేం లేదు. గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడు, అతను చక్రవర్తి కాదలిచిన వాడు.
తండ్రి చక్రవర్తిగా పట్టాభిషేకం చేస్తానన్నప్పుడు రాజ్యానికి పట్టాభిషేకం అంటే మీ ఈ భారతావనికి చక్రవర్తి కాదలిచిన వాడు ఎందుకు రాజ్యం వదిలేసి వెళ్ళిపోయాడు? భార్య చిన్న వయసులో ఉంది, భార్య, బిడ్డ అప్పుడే బిడ్డ కూడా పుట్టాడు, 1 సంవత్సరం బిడ్డ, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడు? ఎందుకు వదిలాడు? రాజ్యంలో ప్రశాంతత లేదా? భార్య బిడ్డల ప్రశాంతత లేదా? వాళ్ళతో సుఖించడం ప్రశాంతత లేదా? తండ్రి ఆజ్ఞను శిరసావహించడం ప్రశాంతత లేదా? మరి ఎందుకు గౌతమ బుద్ధుడు ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోయాడు? ఈ అన్ని భవబంధాలలో, ఈ యొక్క అధికారాలలో ఏ అధికారం వస్తే ప్రశాంతత చెడిపోతుంది. అధికారి అయిన వాడికి ప్రశాంతత అనేది ఉండదు, 100కి 100% ఉండదు. ఎవరికైనా ఏదో ఒక బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతను సక్రమంగా నెరవేర్చడానికి చిత్తశుద్ధి కావాలి, ఈ యొక్క మనస్థైర్యం కావాలి, ధర్మదీక్ష కావాలి. ఆ ధర్మదీక్షతో పాటు ధర్మ శాస్త్రాలకు సంబంధించిన అవగాహన ఉండాలి. ఏది ధర్మం ఏది అధర్మం అని తెలుసుకోకుండా పరిపాలిస్తే ఏది పుణ్యం ఏది పాపం అవుతుందో తెలియదు. కనుక ఇవన్నీ లోపల పట్టి పీడించే సమస్యలు. దుర్మార్గం పనులు చేసేస్తాం మనం, ఎన్నో చేయరాని పనులు చేస్తాం. చేసి నాకేం చేస్తాం? ఇది మంచిదా చెడ్డదా? లోపల అంతరాత్మ ప్రబోధం. కనుక పెద్ద ఆయన గారు, మీరు అడిగిన దాంట్లో ప్రశాంతత ఎక్కడుందో మీరే వెతుక్కోండి. ఇప్పుడు మీ యొక్క జీవితానికి ప్రశాంతత కోసం మీరు ఇక్కడికి వచ్చారు. మీ ఒక్కరి కోసమే ప్రశాంతత కావాలంటే మరి భారతదేశం అంతా, ఇంత ప్రపంచమంతా జనాలు ఉన్నారు, వారికి ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? ప్రశాంతత అనుకునేది మనలో ఉన్నటువంటి ఒక భావన, మనోభావన. ఎక్కడ ఏది చాలు అనుకుంటే అది ప్రశాంతత. ఇది ఈ వయసు వరకు మనం బాగున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, చాలు తృప్తి. భగవంతుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, ఇంకా మనం ఆరోగ్యంగా హాయిగా ఏదో ఉండగాడు తింటూ రామకృష్ణ అనుకుంటాం అనుకుంటే పర్వాలేదు కదా. ఈ యొక్క జీవుడు పోయేంత వరకు అది కావాలి, ఇది కావాలి, అలా పోవాలి, ఇలా పోవాలి, అది చూడాలి, ఇది చూడాలి, ఏదో చెయ్యాలి, ఏం చెయ్యాలో ఆఖరికి ఏమి తెలియదు, ఎక్కడ దైవం ఉందో ఎత్తుక్కునేది కష్టమైపోతుంది. ఏ దైవం, ఈ దైవం మనం ఈ దైవం మనకు మేలు చేస్తాడా? ఏం లేదు, ఆ దైవం అయితే మేలు చేస్తాడు. సరే ఆ దైవం దగ్గరికి వెళ్ళేది, ఆ దైవం మేలు చేస్తాడు. అట్లా అన్ని దైవాలు తిరుగుతూ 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 ఉంటే ఏ దైవం ఏది ప్రశాంతత ఇస్తాడు? భగవంతుడు ఒక్కడే అందరిలో ఉన్నాడు, సేవలో ఉన్నాడు దైవం. సేవ చేయి, ప్రశాంతత వచ్చేస్తుంది నీకు. అందరికీ గ్రామంలో ఎవరికి ఏమేమి చేయలేని పనులు ఉన్నాయో నీ వయసులో నువ్వు ఇంకా బాగానే ఉన్నావు, సహాయం చేయి అందరికీ, వారి వారి సహాయం చెయ్యి, అప్పుడు నీ ప్రశాంతత నేను వెతుక్కొని వస్తుంది. ఇతరులలో ఉన్నటువంటి ఆనందాన్ని చూడగలిగిన వాడు ప్రశాంతంగా ఉంటాడు. మన యొక్క పతాంజలి యోగసూత్రంలో ఉంది, మైత్రి కరుణ ముదిత ఉపేక్షాణం పుణ్యాపుణ్య విషయానాం భావనం తశ్చిత్త ప్రసాదినం. గౌతమ బుద్ధుడికి సిద్ధాంతం తెలుసు కాబట్టే ఆయన అన్నీ వదిలేసి వెళ్ళిపోయాడు. ఎందుకు? ఈ భవబంధాల్లో ఉంటే మనం ప్రశాంతత ఉండలేము, ప్రశాంతత లేకపోతే జ్ఞానాన్ని పొందలేము, జ్ఞానం పొందితేనే సర్వమానవాళికి చెప్పగలము. సర్వమానవాళిని సంస్కరించాలి అంటే కొద్దిగా జ్ఞానం అనేది కావాలి కదా. అందుకని వెతుక్కున్నాడు సిద్ధార్థుడు. కూర్చున్నాడు. ఏదైతే నాకు జ్ఞానం ఇస్తుందో అని తపోదీక్షలో కూర్చున్నాడు. తపోదీక్ష అంటే మీ హైందవమే. హైందవ సనాతన ధర్మంలో ఉండేదే దీక్ష, తపోదీక్ష, తపస్సు, భగవంతుడికి కోసం తప్పించడం, నివేదించుకోవడం. ఎందుకు ఇలా ఉన్నాయి మానవ జీవితాలు, ఎందుకు ఇలా అవుతున్నారు అని ఆలోచించారు. ఆలోచించే జ్ఞానోదయం అయింది. ఏ బౌద్ధ వృక్షం కింద జ్ఞానోదయం అయిందో దానికి బౌద్ధుడు అని పేరు పెట్టుకున్నారు అందరూ. అది విషయం. ఈ కనుక ఈ విధంగా నీవు ప్రశాంతత చెందాలంటే ఎక్కడ దేంట్లో అయినా ప్రశాంతత చెందవచ్చు. ఎలా? మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. అందరితో మంచిగా ఉండు, అందరితో మంచిగా మాట్లాడు, ఎవరితో విరోధం పెట్టుకోవద్దు, అందరి స్నేహితులుగా చూడు, ఇతరుల సంతోషం నీ సంతోషంగా భావించు, ఇతరులు ఆనందిస్తుంటే నువ్వు ఆనందించు, ఇతరులు ఆనందిస్తుంటే అయ్యో అసూయ, వాళ్ళకి భార్య ఉంది, బిడ్డ ఉంది, మనవడు ఉన్నాడు, ఇన్ని ఉండరు, నాకు లేదు, నేనేం చేయాలి? ఏం చేయాలంటే నీ కర్మ అది, ఎవరి కర్మ వాళ్ళకి అలా వచ్చింది. మరి అర్థం చేసుకోవాలి, మరి అర్థం చేసుకోకపోతే ఎలాగూ? కనుక ప్రశాంతత మనం కోరి తెచ్చుకుంటే వస్తుందా, దాని ఇష్టంగా అదే వస్తుందా ఆలోచించుకుంటే అర్థమవుతుంది. ఓం సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సహోంసి సహమయీ దేహి. అయ్యా, సృష్టి అంత సహనం నీది, ఆవగింత సహనం అమ్మ కనబడే ఉన్నట్లు సహనం పోతుంది, ఆవేశం వస్తుంది, ఆగ్రహం వస్తుంది. మానవులకి ఎందుకు వస్తుందో తెలియదు. కర్మలు చేసుకున్నాక అవి ఎందుకు రావాలి? కర్మఫలాలు అనుభవించాలనుకున్నప్పుడు అనుభవిస్తే పోలేదా? ఇతరులను నిందిస్తూ, దూషించు, ద్వేషిస్తూ ఇతరులపై నిందలు వేయడం దేనికి? జీవిత సారం అది కాదు. ప్రేమించడం జీవిత సారం. చెట్టుని, పుట్టని, పక్షిని, కనపడే జంతువులన్నిటి మీద నీ ప్రేమ సమానంగా ఉంచు, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. లేదు అంటే అది మన దగ్గరికి రాదు. మళ్ళా కృష్ణం వందే జగద్గురు.